హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. జీవితంలో అన్నింట్లోనూ విజయాన్ని సాధించే రాశులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కన్యా రాశి. కన్యా రాశి వారు డాక్టర్లు, పరిశోధకులు, ఆర్థిక నిపుణులుగా ఎక్కువగా ఈ రాశిలోనే ఉన్నవారు కనిపిస్తారు. వీరు చాలా తెలివైన వారు. రెండవ రాశి సింహరాశి. సింహరాశి వారు ధైర్య సాహసాలు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. మరియు వీరు పైకి చూడడానికి చాలా గంభీరంగా, ఎవరైనా చూస్తే వీరికి చాలా పొగరు ఉంది అనే విధంగా కనిపిస్తారు. కానీ అది వారి యొక్క సహజమైన గుణం. వారు చాలా నిర్మలమైన మనస్సును కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితులనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మరియు ప్రజలను ప్రభావితం చేసే శక్తి కూడా వీరికి చాలా ఉంటుంది. మూడవ రాశి మకర రాశి. వీరు క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఏదైనా ప్రణాళికాబద్ధంగా చేయాలని అనుకునేవారు వీరు. చిన్న వయస్సులోనే తమ లక్ష్యాలని వారు ఏర్పరచుకొని వాటిని సాధించే శక్తి కలిగి ఉంటారు. వీరు స్థిరంగా ఆలోచించి ఏ నిర్ణయాలనైనా తీసుకుంటారు. దీనివల్ల వీరు తీసుకునే నిర్ణయాలలో అన్నీ సక్సెస్గానే ఉంటాయి. రాజకీయ రంగాల్లో వీరు అగ్రస్థానంలో ఉంటారు. నాలుగవ రాశి వృశ్చిక రాశి. వీరు పట్టుదల కలిగిన వారు మరియు వీరు వ్యూహాలను వేస్తే అవి ఖచ్చితంగా విజయం సాధిస్తాయి. వీరు శత్రువులను కూడా ఆకర్షించే శక్తి వీరికి ఉంటుంది. వ్యాపార, రాజకీయ రంగాల్లో ముందుంటారు. వీరు చాలా నిర్మలమైన మనస్సును కలిగి ఉంటారు. తర్వాత రాశి ఐదవ రాశి మేషరాశి. ఈ రాశి వారు సాహసికులు. వీరు ఏ దాంట్లోనైనా కూడా సాహసంతో ముందుకు వెళ్ళి విజయాలను సాధిస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు తొందరపాటుతో కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. వీరు ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటారు మరియు ఆత్మవిశ్వాసంతో వీరు విజయాలను సాధించుతారు.
తరువాతి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారు అదృష్టవంతులు మరియు వీరి ఆలోచనలు చాలా తెలివిగా ఉంటాయి. వీరు ఎక్కువగా రాజకీయ రంగాల్లోనూ మరియు మీడియా రంగాల్లోనూ వీరు ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించేవారు మరియు గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి వీరు గొప్ప ఆలోచన శక్తి కలిగిన వారు. మీడియా, సాహిత్యం, విద్యా రంగాల్లో చాలామంది ధనుసు రాశి వారు ఉంటారు. అదృష్టం అనేది వీరి వెంటనే ఉంటుంది. వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే వీరు విజయాన్ని సాధిస్తారు. అదృష్టం వీరిని గెలిపిస్తుంది. అదృష్టం, కష్టపడే నైపుణ్యం ముఖ్యమే, కానీ ఒక్క రాశులు మాత్రమే మనకి విజయాన్ని సాధించడానికి ముఖ్యమైనవి కావు. వ్యక్తిగత కృషి, గ్రహ దశలు, సాధించాలని పట్టుదల ఉన్నప్పుడు ఏ రాశి వారైనా సరే అందులో విజయాన్ని సాధిస్తారు. అన్ని గ్రహస్థితులు వారికి అనుకూలించి వారు జీవితంలో ముందుకు వెళ్తారు. కాబట్టి ఏ రాశి వారైనా సరే జీవితంలో కృషి చేస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన రాశులు వారు అందులో లేని వారు బాధపడకూడదు. వారు జీవితంలో కష్టించి పట్టుదలతో ఇది సాధించాలి అని అనుకుంటే ఆ దేవుడి దీవెనలతో వారు జీవితంలో అన్ని విజయాలను సాధించగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.